హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. టెట్ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియో తెలుసుకుందాం. కానీ టెట్ ఫీజు చూస్తే మాత్రం మీకు ఫ్యూజులు అయితే ఎగిరిపోతాయి. టెట్ ఫీజు మళ్ళీ భారీగానైతే పెంచడం అయితే జరిగింది. టెట్ ఫీజు ఎంత ఉంది, ఎప్పటివరకు అప్లై చేసుకోవచ్చు, ఎప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ ఉంటాయి అనేది క్లియర్గా ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలో కనుక నిన్న మనకు టెట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక టెట్ దరఖాస్తులు ఎప్పటి నుంచి స్వీకరిస్తున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల పదిహేను నుంచి ముప్పై వరకు టెట్ దరఖాస్తులు స్వీకరిస్తున్నామని విద్యాశాఖ నోటిఫికేషన్లో పేర్కొనడం అయితే జరిగింది. ఒక పేపర్కు ఏడు వందల యాభై రూపాయలు, రెండు పేపర్లు అయితే వెయ్యి రూపాయలు దరఖాస్తు ఫీజుగా నిర్ణయించడం జరిగింది. నిజంగా ఇది నిరుద్యోగులకు షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే టెట్ ఫీజు ఇంతగానం పెంచడం అనేది చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఇక జూన్ తొమ్మిది నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు అయితే పేర్కొన్నారు. ఇక అదే నెల పదిహేను నుంచి ముప్పై మధ్య రోజుకు రెండు విడతల్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు సమాచారం. ఫలితాలు జూలై ఇరవై రెండున వెల్లడిస్తారని తెలుస్తుంది. సో ఈ విధంగా టెట్ నోటిఫికేషన్ సంబంధించి మనకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. టెట్ ఫీజుపై మీరేమనుకుంటున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.